తెలంగాణలో భూదాన్ భూములని అక్రమంగా భోంచేశారని ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, ఉన్నతాధికారులే ఇందులో కీలకంగా వ్యవహరించారని, వాళ్ళ పేర్లు వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లతోటే భూదాన్ భూములన్నీ కాజేశారని చెప్పి ఈ మధ్య పత్రికల్లో చాలా ప్రముఖంగా వచ్చింది. హైకోర్టులో విచారణ జరిగితే హైకోర్టు చాలా తీవ్రంగా ఈ విషయాన్ని పరిగణించి, ఇంత ఉన్నత స్థాయి అధికారులు ఈ భూ కబ్జాల్లో ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ చాలా స్టర్న్ యాక్షన్ తీసుకోవాలి, ఏ మాత్రం కూడా వీళ్ళు తప్పించుకోకుండా ఉండే పద్ధతిలో దీని విచారణ జరగాలని హైకోర్టు చెప్పింది. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారం గ్రామంలో జరిగినటువంటి భూ పంచాయతీది. ఇందులో survey number one eighty one, one eighty two, one ninety four, one ninety five ఈ నాలుగు సర్వే నెంబర్ల మీద హైకోర్టులో దీని మీద చర్చ జరిగింది. ఎవరెవరు ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారంటే ప్రముఖ పేర్లన్నీ కూడా పత్రికలు వచ్చినాయి. భూ కమిషనర్గా పనిచేసిన నవీన్ మిట్టల్, చీఫ్ సెక్రటరీగా పనిచేసిన సోమేష్ కుమార్ ఫ్యామిలీ, ఈ రకంగా తీసుకుంటే ఐఏఎస్ ఐపీఎస్లో ఒక డజన్ మంది పైగా ఉన్నారు. అంజనీ కుమార్ ఉన్నారు, ఇంకా అనేక మంది పేర్లు కొంచెం ఉన్నారు. వీళ్ళందరూ అందులో ఈ భూములు కొనుగోలు చేశారు. అక్కడ వీళ్ళకి భూములు ఎక్కడి నుంచి వచ్చాయి? దీని మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళ మీద రైడ్ చేసి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ అమోయ్ కుమార్, ఇంకొంతమంది ఆర్డీఓ, వీళ్ళందరి మీద మీద కూడా రైడ్ చేసింది. రైడ్ చేసి ఆ ఈడీ మొదట్లో చాలా హడావుడి చేసింది, తర్వాత సైలెంట్ అయిపోయింది. ఆ విషయం తర్వాత చెప్తాను. కానీ అసలు ఈ ఐఏఎస్ ఐపీఎస్లు భూదాన్ భూముల్ని కబ్జా చేశారా లేదా, దీని మీద హైకోర్టులో విచారణ జరుగుతుంది. కానీ రెవెన్యూ అధికారులు సైలెంట్, ఏం మాట్లాడట్లేదు. ఈవెన్ ఇటీవల హైకోర్టు అడిగింది, అసలు ఈ భూముల మీద కనీసం ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తారా వేస్తారా వేయరో చెప్పండి అని కూడా అడిగింది. అయినా ఏమీ దీని మీద సరైన సమాధానం లేదు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఈ నాగారం విలేజ్లో one eighty one, one ninety టూలో భూదాన్ భూములు ఉన్నాయి. ఇది ఈ రెండు సర్వే నెంబర్ పక్కన పెడితే one ninety four, one ninety ఫైవ్లో భూదాన్ భూములు కాదు, ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ ఉన్నాయి. ఈ ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ని ఎవరైతే పట్టా ల్యాండ్స్ ఆ ఓనర్లు ఉన్నారో వాళ్ళకి సంబంధం లేకుండానే కొంతమంది వ్యక్తులు ధరణిలో తమ పేర్లను జోడించారు. ఎప్పుడు ధరణి చట్టం వచ్చి ల్యాండ్ రికార్డ్స్ని అప్డేషన్ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు, అంటే ఎల్ఆర్యుపి వన్ బి కింద మొత్తం ల్యాండ్స్ అన్నీ మీ రికార్డ్స్ ఏంటో ఆ ధరణిలో వెబ్సైట్ దాన్ని డిజిటలైజ్ చేస్తామని చెప్పినప్పుడు కొంతమంది పేర్లు అందులోకి ఎక్కించారు. ఒక ఇరవై ఆరు ఎకరాలు అర్షియా సుల్తానా, అబ్దుల్ జావేద్, మరొక ఒక ముగ్గురు పేర్లతోటి ఇరవై ఆరు ఎకరాలు ఈ వన్ నైంటీ ఫోర్ సర్వే నెంబర్లో ల్యాండ్ రికార్డ్స్ ఎక్కించారు. వీళ్ళకి భూమి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి దగ్గర నుంచి కొనుగోలు చేశారు, ఏం తెలియదు. ఈ ముగ్గురు పేర్ల మీదకి వచ్చినాయి. ఈ ముగ్గురు కలిపి మరొక కొంతమందికి ఈ ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి మన ఐఏఎస్ ఐపీఎస్లు కొన్నారు. వీళ్ళందరికీ ప్రతి ఐఏఎస్ ప్రతి ఐపీఎస్ ఆఫీసర్ ఈ డజన్ మంది ఒక్కొక్కరికి ఇరవై గుంటలు, హాఫ్ ఏకర్.
ల్యాండ్ వీళ్ళ పేరు మీద, వీళ్ళ సొంతంగా నవీన్ మిట్టల్కి ఆయన పేరు మీదనే ఉంది, సోమేష్ కుమార్ వాళ్ళ వైఫ్కో వాళ్ళ అమ్మాయి పేరుతో ఉంది, ఇంకొక ఐపీఎస్ ఆఫీసర్ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో ఉంది. వీళ్ళు తర ఒక్కొక్కరు ఇరవై గుంటలు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు వీళ్ళకి ల్యాండ్ ఇచ్చేవాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కొనుగోలు చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర రికార్డ్ సరిగ్గా ఉందా లేదా చూసుకోవాలిగా. వాళ్ళ దగ్గర ల్యాండ్ రికార్డు వాళ్ళ వెనకాల అసలు రెండు వేల పదిహేడు పద్దెనిమిది వరకు వీళ్ళకి ఎవరైతే అమ్మారో వాళ్ళు అసలు రికార్డ్స్లోనే లేరు. రే ఆ ధరణి వచ్చిన తర్వాత ధరణిలో అక్రమంగా ఈ పేర్లు అందులో జోడించబడ్డాయి. జోడించబడ్డ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఐఏఎస్ ఐపీఎస్లకు వచ్చినాయి. వీళ్ళు ఈ రకంగా వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ల్యాండ్ ఐఏఎస్ ఐపీఎస్ ల్యాండ్ రావడం వెనకాల చాలా పెద్ద ఎత్తున భూ కబ్జా జరిగింది. ఈ భూ కబ్జా రియల్ ఓనర్లు అక్కడ ఉన్నారు. వాళ్ళు గోల చేయకుండా వాళ్ళని అణిచివేసి లేదా వాళ్ళకి ఇంతో ఇంతో పడేసి ఆ రకంగా మొత్తం ఐఏఎస్ ఐపీఎస్లు ఆక్రమించుకున్నారు. చుట్టూ భారీ కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు. వన్ నైంటీ ఫోర్ సర్వే నెంబర్లోనే ఇరవై ఆరు ఎకరాలు కబ్జా పెట్టుకున్నారు. దీని మీద అక్కడ లోకల్ మాజీ సర్పంచ్, తనకు తొమ్మిదిన్నర ఎకరాల స్థలం ఉంది వన్ నైంటీ ఫోర్ సర్వేలో, ఆయన పేరు వాద్య రాములు. ఆయన హైకోర్టుకి వెళ్ళాడు. అయ్యా ఇది నా ల్యాండ్, నా ల్యాండ్లో ఎవరో కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీ ఆఫీసర్లు, అసలు నా ల్యాండ్లోకి నన్ను పోనీయట్లేదు, నా ల్యాండ్ రికార్డ్స్లో నా పేరు ఉంది, నాకు పాస్ పుస్తకం ఉంది, ధరణిలో ఈయన పేరు కూడా ఉంది, ఈయనది ఉండగా అడిషనల్గా వీళ్ళ పేర్లు అందరూ వచ్చినాయి, వాళ్ళు కబ్జాలు వచ్చేసారు. మరి ధరణిలో వీళ్ళ పేర్లు ఎట్లా వచ్చినాయి మాకు చెప్పండి అని ఎంఆర్ఓని అడిగినా ఎవరిని అడిగినా చెప్పరు. చివరికి హైకోర్టుకి వెళ్ళి నా ల్యాండ్ వేరే వాళ్ళ పేరు మీద వచ్చింది, వాళ్ళకి రికార్డ్స్ ఎలా వచ్చినాయి, వాళ్ళ డాక్యుమెంట్స్ వెనకాల లింక్ డాక్యుమెంట్స్ ఏంటి, అసలు వీళ్ళ పేరు మీద మార్పు చేయడం ఎలా, ప్రొసీజర్స్ ఎలా జరిగినాయి, ఆ వివరాలు ఇవ్వండి అని హైకోర్టుకి వెళ్ళాడు ఈ రాములు. హైకోర్టు చెప్పింది, అవును మరి ఆయన అడుగుతుంది న్యాయమైంది, ఆయన పేరు మీద ఉన్న ల్యాండ్ని మరొకరి పేర్లతోటి అదే ల్యాండ్ని వేరొకరి పేరుతో రిజిస్టర్ అయింది, అది ఎలా జరిగిందో మ్యుటేషను ప్రొసీజర్స్ ఆ కాగితాలన్నీ ఇవ్వండి అని హైకోర్టు చెప్పింది. రెండోది, దీని మీద ఏమైనా ఎంక్వైరీ కమిటీ వేస్తారా చెప్పండి అని గవర్నమెంట్ని అడిగింది. సో చివరి హైకోర్టు చెప్పినా కానీ అధికారులు ఎక్కడ స్పందించరు. ఈ రాములకి ఇవ్వమని చెప్పారు, ఆ వివరాలన్నీ అతనికి ఇవ్వండి అని చెప్తే హైకోర్టు చెప్పినా జరగలేదు. చివరికి తీవ్రమైన ఒత్తిడి చేస్తే ఈరోజు ఎంఆర్ఓ గారు, మహేశ్వరం మండలం ఎంఆర్ఓ గారు దాని మీద పత్రికలు వార్తలు వచ్చిన తర్వాత గొడవ అవుతుందని తెలిసి రేపు మళ్ళీ హైకోర్టులో హీరింగ్ వస్తే ఎక్కడ ఇబ్బంది అవుతుందని భయపడి ఇప్పుడు ఆయన రికార్డ్స్ బయట పెట్టాడు. ఆయన స్పష్టంగా చెప్పాడు, ఈ ఎవరైతే ఐఏఎస్ ఐపీఎస్లు ఎవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళకి రెండు వేల పద్దెనిమిది కంటే ముందు ఏ రకమైన రికార్డ్స్ మా ఆఫీసులో లేవు, మా దగ్గర మొత్తం ఫైల్స్ అన్ని వెరిఫై చేసాం, వాళ్ళ పేర్లు లేవంటే లేవని ఆయన రాసిచ్చాడు. రెండో, మరి వీళ్ళ పేర్లు ఎలా వచ్చాయి అంటే ల్యాండ్ రికార్డ్స్ అప్డేషన్ చేసేటప్పుడు ధరణిలో ఈ వన్ బి ఫామ్ని నింపి ఆ రకమైన రికార్డ్స్ని ఎల్ఆర్యూపీ స్కీమ్ అమలు జరిగేటప్పుడు వీళ్ళ పేర్లని అందులో ఎక్కించుంటారు అని ఆయన రాసి ఇచ్చిన కాగితం. రాములకి ఈరోజు ఆ కాగితం అందించాడు. సో దాని ప్రకారం ఏంటి, ధరణిలో అడ్డగోలుగా ఎవరి పేర్లు పడితే వాళ్ళ పేర్లు ఎక్కించుకున్నారు. ఏ బ్యాక్గ్రౌండ్ అక్కర్లే, ఏ లింక్ డాక్యుమెంట్ అక్కర్లే, గతంలో వాళ్ళకి ల్యాండ్ ఉందా లేదా అవసరం లేదు, లేకపోయినా వీళ్ళ పేర్లు ఎక్కించారు. అర్షియా సుల్తానా, అబ్దుల్ జావేద్ మరొక పేరు, వాళ్ళ పేర్ల దగ్గర నుంచి ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్లకు వచ్చినాయి. సో ఈ రకమైన కుంభకోణం ఒక్క నాగారం విలేజ్ చూస్తేనే ఇరవై ఆరు ఎకరాలు మాకు పక్కాగా కనపడ్డ వన్ నైంటీ ఫోర్ సర్వే నెంబర్లో కనపడ్డ అక్రమం ఇది. మరి నిజంగా ధరణిలో దొంగలు పడ్డారా పడలేదా? ధరణి ఒక్క నాగారమే కాదు, రాష్ట్రంలో ఎన్ని కే ఎన్ని ప్రాంతాల్లో ఈ రకమైన అక్రమం జరిగింది. ల్యాండ్ రికార్డ్స్లో లేని వాళ్ళ పేర్లు కూడా వచ్చి ఎలా చేరాయి, అక్రమంగా ఎలా చేర్చారు, వీటన్నింటి మీద పూర్తి స్థాయి విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు నాగారంలో ఈ అక్రమం చేసిన, కబ్జా చేసిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద ఏం చర్య తీసుకుంటుందో ప్రభుత్వం చెప్పాలి. ధరణిలో ఈ అక్రమం జరగడానికి బాధ్యులైన అధికారులు ఎవరో తేల్చాలి. ఈ రకంగా అమాయకులు సామాన్య రైతుల దగ్గర నుంచి భూములు కొల్లగొడుతున్న వాళ్ళ మీద ఏ రకమైన చర్యలు తీసుకుంటో ప్రభుత్వం చెప్పాలి. అందుకని ఇది భూదాన్ భూముల్ని కబ్జా one eighty one one eighty టూలో భూదాన్ భూముల్ని అక్కడ కూడా కబ్జా జరిగింది. అదొక అదొక రకమైన వివాదం. ఇప్పుడు one ninety four one ninety four ఫైవ్లో దాదాపు మూడు వందల ఎకరాల పైగా భూమి ఇదే రకమైన కబ్జాల పాలైంది. నేను చెప్తుంది ఇరవై ఆరు ఎకరాలకు సంబంధించింది. ఇరవై ఆరు ఎకరాలు పక్కాగా ధరణిని దాంట్లో ఈ పేర్లని అందులో జో చొప్పించి దాని ఆధారంగా వీటిని కబ్జా చేసిన పరిస్థితి. కాబట్టి ఏ రకమైన ల్యాండ్ కబ్జాలు ఈరోజు జరుగుతున్నాయో, ప్రైమ్ లొకాలిటీ ఫోర్త్ ఫోర్ ఇప్పుడు కొత్త ఫ్యూచర్ సిటీకి దగ్గరగా ఈ మహేశ్వరం ల్యాండ్స్ ఉన్నాయి, అత్యంత విలువైనటువంటి భూములు ఇవి. కాబట్టి వాటిని కాజేయడం ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉన్నత స్థాయి అధికారులే చేస్తున్నటువంటి పని. వీళ్ళ వెనకాల చాలా పెద్ద పెద్ద ల్యాండ్ రియల్ ఎస్టేట్ గ్యాంగ్స్ ఉన్నాయి. మాకు తెలిసింది ఏంటంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కొనలేదని, వీళ్ళందరికీ ఈ ల్యాండ్ షార్క్స్ వీళ్ళు గిఫ్ట్గా వీళ్ళకి ఇచ్చారట ఒక ఇరవై ఇరవై గుంటలు. మేము విన్నది అది వాస్తవమో కాదు తెలియదు. వీళ్ళకి ఇంత పెద్ద గిఫ్ట్లు ఇచ్చిరంటే మరి ఈ ఐఏఎస్ ఐపీఎస్లు వాళ్ళకి ఎంత పెద్ద ఫేవర్ చేశారో, వాళ్ళకి ఎంత అనుకూలంగా ఎక్కడెక్కడ ఏం సేవలు చేసి పెట్టారో తెలియాలి. ఇవన్నీ బయటికి రావాలి. కాబట్టి నాగారంలో one ninety four one ninety five సర్వేలో జరుగుతున్న అక్రమాలు, పట్ ప్రైవేట్ పట్టా ల్యాండ్స్ని అడ్డగోలుగా ఇతరులు ఆక్రమించుకొని ఆ పైన పెద్దల అండదండలతోటి వాటి కబ్జాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని ధరణి మీద విచారణ జరగాలి, ధరణి జరిగిన అక్రమాల మీద విచారణ జరగాలి. ఇప్పుడు ఇది ఫోరెన్సిక్ ఆడిట్ ఇప్పుడు సిరిసిల్ల, సిద్దిపేటలో మొదట చేస్తామని చెప్పారు. సిరిసిల్ల, సిద్దిపేటే కాదు, హైదరాబాద్ సరౌండింగ్స్లో కూడా దీని మీద జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సరౌండింగ్స్లో జరిగిన అక్రమాలు భారీ ఎత్తున వేల కోట్ల రూపాయలు ఇందులో పోయినట్టుగా మనకు కనపడుతుంది. అందుకనే ప్రధానమైనది ల్యాండ్ విభాగంలో సీసీఎల్ఏగా పనిచేసిన నవీన్ మిట్టల్, సీసీఎల్ఏగా పనిచేసిన సోమేష్ కుమార్, తర్వాత చీఫ్ కమి చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఈ స్థాయిలో అధికారులు ఉంటే, ఇక నేను ఈడీ గురించి చెప్పా. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అసలు ఈ కేసులో ఎందుకు వచ్చిందో ఎవరికి అర్థం కాదు. భూములు ట్రాన్సాక్షన్లు జరిగితే అర్జెంటుగా అందరికంటే ముందు ఈడీ బయలుదేరుతుంది. ఇప్పుడు ప్రతిపక్ష నాయకులను లోపలేయడం ఈడీ కేంద్ర ప్రభుత్వం అండతో చేస్తుంది. ఇక్కడ కూడా ఇన్వాల్వ్ అయింది, ఇన్వాల్వ్ అయ్యి హడావుడి చేసింది. హైకోర్టులో ఒక పిటిషన్ వేసింది, ఓ అడ్డగోలుగా అవి జరిగింది ఇది జరిగిందని. మళ్ళీ కొద్ది రోజులకే వెళ్ళి లేదు ప్రాసెస్ ప్రకారం జరిగింది, ఇందులో ఏం తప్పులు జరగలేదని సైలెంట్ అయిపోయింది ఈడీ. అంటే ఈడీ ఈడీ అధికారులని ఎవరైనా మేనేజ్ చేశారా? వాళ్ళని చల్లబరిచారా? లేకపోతే ఎందుకు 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 వెనక్కి తగ్గింది? అందుకని ఈడీ ఓ కేడీ అని ఇప్పటికే అనేక సార్లు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇందులో ఉన్నత స్థాయి అధికారులు ఉన్నారు కాబట్టి ఏ రకమైన లోపాయకారిగా ఏ రకమైన ఈ వీటిని కాజేసే అవకాశమైన ఉంది. అందుకని ప్రభుత్వం తక్షణం వీటి మీద విచారణ జరపాలి. నిజమైన రైతులకు న్యాయం జరిగే పద్ధతులు ఉండాలి. అక్రమార్కుల మీద చర్యలు తీసుకున్న పద్ధతిలో చర్యలు తీసుకుంటుందా లేదా మనం వేచి చూద్దాం.